Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి కోలాటం పంతులు గారి సీనియర్ జత అండి. జత ఈరోజు తర్లుపాడు గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. కోలాటం పంతులు గారి సీనియర్ జత అండి. కోలాటం పంతులు గారి సీనియర్ జత. ఈ జత ఈరోజు తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లాలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయండి ఈ జత. తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా అండి. కోలాటం పంతులు గారి సీనియర్ జత అండి. కోలాటం పంతులు గారు తెలంగాణ రాష్ట్రం వారి సీనియర్ జత అండి.